నెక్స్ట్ జీవ అణువులో భాగంగా న్యూక్లియోటైడ్ క్షారాలు అంటే నత్రజని క్షారాలు. నత్రజని క్షారాలు వచ్చేసి అడినిన్, గ్వానిన్, సైటోసిన్, థయామిన్ మరియు యురాసిల్ అనేటువంటి. ఇందులో అడినిన్, గ్వానిన్లను మనకు ప్యూరిన్లుగాను, అదే రకంగా సైటోసిన్, థయామిన్, యురాసిల్లు పిరమిడిన్లుగా చెప్పుకుంటాం. అయితే ఒక ప్యూరిన్ ఒక పిరమిడిన్తో మనకు హైడ్రోజన్ బంధాలతో జత కూడుతుంది, జతలుగా ఏర్పడడం లోపల. అయితే ఈ నత్రజని క్షారాల యొక్క నిర్మాణాలు మనకు వస్తే ఇది ఒక అడినిన్ యొక్క నిర్మాణం. ఆ రకంగా గ్వానిన్, సైటోసిన్, థయామిన్, యురాసిల్ లాంటి అణువుల యొక్క నిర్మాణాలు మనం చెప్పుకోవచ్చు. అయితే ఆ న్యూక్లియోటైడ్ క్షారాలు, ఈ నత్రజని క్షారాలు ప్యూరిన్లు పిరమిడిన్లుగా ఉంటాయి. అయితే ఈ నత్రజని క్షారాలకు మనకు రైబోస్ చక్కెరలు కలిసినప్పుడు మనకు అది న్యూక్లియోసైడ్గా మనం చెప్పుకుంటాం. అడినిన్ అనేటువంటిది ఈ రైబోస్ చక్కెరను కలిపినప్పుడు ఇక్కడ రైబోస్ చక్కెర ఉంది కదా, రైబోస్ చక్కెర నిర్మాణానికి ఇక్కడ ఇది అడినిన్ అనేటువంటిది కలియడం వల్ల అది ఒక న్యూక్లియోసైడ్గా మారింది, అది అడినోసిన్గా చెప్పుకుంటాం. తిరిగి ఆ న్యూక్లియోసైడ్కు ఒక ఫాస్ఫేట్ సముదాయం అతుకుని ఉంటే దాన్ని మనం న్యూక్లియోటైడ్ అని చెప్పుకుంటాం. అంటే అడెనిలిక్ ఆమ్లంగా మార్పు చెందుతుంది. అంటే దీంట్లో అర్థం ఏంటంటే నత్రజని క్షారం ప్లస్ రైబోస్ చక్కెర is equal to మనకు న్యూక్లియోసైడ్. అదే నత్రజని క్షారము ప్లస్ రైబోస్ చక్కెర ప్లస్ ఫాస్ఫేట్ సముదాయం కూడా కలిసి ఉంటే దాన్ని మనం న్యూక్లియోటైడ్ అని పిలవాలి. ఆ రకంగా అడినిన్ నుండి అడినోసిన్ అనేటువంటిది, గ్వానిన్ నుండి గ్వానోసిన్ గాను, సైటోసిన్ అనేటువంటిది సైటిడిన్ గాను, థయమిన్ అనేటువంటిది థయమిడిన్ గాను, యురాసిల్ అనేటువంటిది యురిడిన్లుగా మనకు న్యూక్లియోసైడ్లు మనకు ఏర్పరుస్తాయి. అదే అడినోసిన్, గ్వానోసిన్, సైటిడిన్, థయమిడిన్ మరియు యురిడిన్ అనేటువంటిది న్యూక్లియోసైడులు. అదే అడినిలిక్ ఆమ్లము, గ్వానిలిక్ ఆమ్లము, సైటిడిలిక్ ఆమ్లము, థయమిడిలిక్ ఆమ్లము, యూరిడిలిక్ ఆమ్లం అనేటువంటిది న్యూక్లియోటైడులు అని చెప్పుకోవచ్చు. అంటే నత్రజని క్షారాలు రైబోస్ చక్కెర కలిస్తే న్యూక్లియోసైడ్లు అంటాం, దానికి ఫాస్ఫేట్ కూడా కలిస్తే మనకు న్యూక్లియోటైడులు అని చెప్పుకుంటాం. ఈ న్యూక్లియోటైడ్ లోపల మనకు గమనిస్తే ఆ కేంద్రక ఆమ్లాలు అనేటువంటి కేంద్రక ఆమ్లాలు ఏర్పడతాయి. ఆ కేంద్రక ఆమ్లాలు ఆర్ఎన్ఏ ఒకటి, డిఎన్ఏ ఒకటి.
డిఎన్ఏ లోపల అడెనిన్, గ్వానిన్, సైటోసిన్, థయమిన్ అనేటువంటి నత్రజని క్షారాలు ఉంటాయి. అందులో అడెనిన్, గ్వానిన్ ప్యూరిన్లు గాను, సైటోసిన్, థయమిన్ పిరమిడిన్ గాను ఉంటుంది. కానీ ఆర్ఎన్ఏలో థయమిన్కు బదులుగా యురాసిల్ అనేటువంటిది ఉంటుంది. అడెనిన్, గ్వానిన్, సైటోసిన్, థయమిన్ అనేటువంటిది ఆర్ఎన్ఏలో ఉండగా థయమిన్కు బదులుగా ఇక్కడ ఏముంటుంది? యురాసిల్ ఉంటుంది. డిఎన్ఏ లోపల అడెనిన్, గ్వానిన్, సైటోసిన్, థయమిన్ అనేటువంటి నత్రజని క్షారాలు ఉంటాయి. ఇక్కడ థయమిన్కు బదులుగా ఆర్ఎన్ఏ లోపల యురాసిల్ అనేటువంటి ఇది నత్రజని క్షారం అనేటువంటిది విస్తరించి ఉంటుంది. ఇది మనకు న్యూక్లియోటైడ్ క్షారాలు వాటి మార్పు వల్ల న్యూక్లియోసైడులు, న్యూక్లియోటైడులు ఏ రకంగా ఏర్పడతాయి అనేటువంటిది. ఎందుకొరకంటే ఇక్కడ నత్రజని క్షారాలు పాలీన్యూక్లియోటైడ్లను న్యూక్లియోటైడ్లు ఏర్పడతాయి. ఈ న్యూక్లియోటైడ్లే పాలీన్యూక్లియోటైడ్గా మనకు డిఎన్ఏ కానీ ఆర్ఎన్ఏ కానీ ఏర్పడడానికి కారణమవుతాయి. కాబట్టి జీవ అణువుల్లో భాగంగా కేంద్రకామ్లాలు, కొవ్వు ఆమ్లాలు, లిపిడ్లు, అదే రకంగా ఈ న్యూక్లియోటైడ్ క్షారాల నుంచి మనకు న్యూక్లియోసైడులు, న్యూక్లియోటైడులు ఎలాంటి నిర్మాణాలు కలిగి ఉంటాయి అనేదాన్ని చూసాం.